శివాజీ మహారాజ్ మహానుభావుడు. ఆయన ఈ దేశానికి రెండు గొప్ప సేవలు అందించారు. ఒకటి, ఆర్ష ధర్మాన్ని నిలబెట్టడానికి గోవులను రక్షించారు. గోవధ యథేచ్ఛగా జరుగుతున్న రోజుల్లో గోవులను రక్షించడాన్ని జీవన కర్తవ్యంగా పెట్టుకుని గోవులను కాపాడిన వారు శివాజీ. అలాగే రెండవది స్త్రీలను రక్షించి వారికి నమస్కరించటం. ఆయన శత్రువులు వివాహం అయిపోయినటువంటి స్త్రీలను కూడా తీసుకెళ్లి మానభంగం చేస్తుంటే ఆ స్త్రీలను రక్షించి కనపడిన ప్రతి స్త్రీని అమ్మవారిగా చూసి పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చి నమస్కరించినటువంటి ఘనత శివాజిదే. యుద్ధములో తన శత్రువులు అయినటువంటి పరమతానికి చెందినటువంటి స్త్రీలు తనకి దొరికితే ఖైదీలుగా బంధించకుండా, వాళ్లు పెట్టుకోకపోయినా వాళ్లకి ఐదోతనపు చిహ్నాలుగా వారికి చీర, పసుపు, కుంకుమ ఇచ్చి వారిని తన తల్లిగా భావించి నమస్కరించి పల్లకీలో తెరలు వేసి వెనక్కి పంపించినటువంటివాడు శివాజీ మహారాజ్. మహానుభావుడు. సమర్థ రామదాసు గారు ఆయన గురువు. శివాజీ సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి కోటలు నిర్మించి హైందవ సామ్రాజ్య ఏర్పాటుకి ఆయనకు కార్యసిద్ధి కొరకు శక్తి యొక్క అండ, అంటే అమ్మవారి అండ కావలసి వచ్చింది. శివాజీ మహారాజ్ యొక్క చరిత్ర చదివితే తెలుస్తుంది. అటువంటి రోజులలో శ్రీశైల క్షేత్రానికి వెళ్లి ఆ రోజులలో శివాజీ అమ్మవారి అనుగ్రహానికై ధ్యానమగ్నులయ్యారు. మంత్రులు, సేనాధిపతులు, ఇదేమిటి, శివాజీ మహారాజ్ ఇంత ప్రౌఢమైన వయస్సులో, ఇంత యుద్ధ సమయములో అకస్మాత్తుగా వెళ్లి ధ్యానంలో కూర్చుంటున్నారు, అసలు బయటికి రావట్లేదా ని హడిలిపోయారు. భ్రమరాంబిక అమ్మవారిని ధ్యానం చేస్తూ శివాజీ మహారాజ్ కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షమై, నీకు నేను ఒక ఖడ్గాన్ని బహుకరిస్తున్నాను. ఇది నువ్వు పట్టుకున్నంత కాలం ఇక యుద్ధంలో నీకు ఎదురు లేదు. ఈ ఖడ్గాన్ని పట్టుకుని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించ మని కటాక్షించింది. ఆ భవానీ ఖడ్గాన్ని చేత పట్టుకునే శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇప్పటికీ శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఎడమ పక్కగా వెడుతూ దర్శనానికి కుడి పక్కకి తిరగవలసిన చోట తిరగకుండా మెట్లు ఎక్కితే వీరశైవ మఠం కనబడుతుంది. ఆ మఠం మెట్ల మీద నిలబడి చూస్తే ఎన్నో చమత్కారములు కనబడతాయి. అక్కడే కిందకి దిగి కుడి పక్కకి తిరిగితే శివాజీ మహారాజ్ మోకాలు మీద కూర్చుంటే భ్రమరాంబ అమ్మవారు ఆయనికి ఖడ్గాన్ని బహుకరిస్తున్న సన్నివేశం చెక్కబడిన శిల్పము కనిపిస్తుంది. ధర్మరక్షణ, స్వ అభిమానాన్ని, నైతిక విలువలను చాటి చెప్పి ఆచరించిన శివాజీ మహారాజ్ మనందరికీ ఆదర్శం కావాలి. శివాజీ జయంతి సందర్భంగా ఆయన స్ఫూర్తిని కొనసాగించేందుకు మనమంతా నడుము బిగించి ముందుకు సాగాలి.